Hi, welcome to maagulf. ఎప్పటిలాగే మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే ప్రస్తుతం యూఏఈలో విపరీతంగా ఎండలు కొడుతున్నాయి. అలాగే ఉష్ణోగ్రతలు కూడా క్రమక్రమంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే యూఏఈలో చాలా విద్యా సంస్థలకు కూడా హాలిడేస్ ఇచ్చేశారు. ముఖ్యంగా మధ్యాహ్నం పూట జనాలు బయటికి రావాలంటే భయపడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో యూఏఈలో పనిచేసే ప్రతి కార్మికుడు ఒక విషయాన్ని గమనించాలి, అక్కడ ఉన్న రూల్స్ పరిశీలించాలి. అదేంటంటే అక్కడ పనిచేసే ప్రతి కార్మికునికి మధ్యాహ్నం పూట కాస్త రెస్ట్ ఇస్తారు. ఈ రూల్ గత పద్దెనిమిది సంవత్సరాలుగా uae అమలు పరుస్తోంది. ఈ రూల్ ప్రకారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రతి కార్మికునికి రెస్ట్ ఇవ్వాలి. ఈ కార్మికులలో భవని భవన నిర్మాణ కార్మికులు కానీ లేదా పరిశ్రమలో పనిచేసే కార్మికులు కానీ ఇతర కార్మికులు ఎవరైనా వస్తారు. వారికి మధ్యాహ్నం పూట విపరీతంగా ఎండ కొడుతుంది. మ్యాక్సిమంగా పన్నెండున్నర నుంచి మూడు గంటల మధ్యలో వడ వడగాల్పులు ఎక్కువగా వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు రెస్ట్ ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళకు రెస్ట్ ఇవ్వకుండా పరిశ్రమ యజమానులు వ్యవహరిస్తే వారిపై ఫైన్ కూడా విధిస్తుంది అక్కడి కార్మిక శాఖ. దాదాపుగా ఐదు వేల దిర్హమ్స్ నుంచి యాభై వేల దిర్హమ్స్ వరకు ఫైన్ వేస్తారు. అంతేకాకుండా పని ప్రదేశాలలో కార్మికులకు మంచినీళ్ళు, ఫస్ట్ ఎయిడ్ బాక్సు, అలాగే ఎమర్జెన్సీ సర్వీసులు గాను డాక్టర్లు ఉండాలి. అలాగే వారికి వడదెబ్బ తగిలితే వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళేలా చర్యలు కూడా తీసుకోవాలి. అది పూర్తిగా కార్మికుల యజమానుల బాధ్యతే ఉంటుంది. ముఖ్యంగా ఈ పైన చెప్పిన రూల్స్ ఏవి కూడా పరిశ్రమ యజమానులు కానీ భవన నిర్మాణ కార్మికుల యజమానులు కానీ పాటించకపోతే మనం మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. దానికోసం అక్కడి కార్మిక శాఖ టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టింది. అదేంటంటే six double zero five nine double zero double జీరోకు phone చేయాలి. ఇది సోమవారం నుంచి శనివారం వరకు పనిచేస్తుంది. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కార్మికులు ఈ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి వాళ్ళకు ఫిర్యాదు చేయాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ SUBSCRIBE చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి.